హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఇంట్లో Carrots ఉన్నట్లయితే క్యారెట్ Halwa కానీ కర్రీ కానీ చేసేస్తూ ఉంటాం కదండి. ఈసారి ఇలా కొత్తగా క్యారెట్ తోటి రవ్వ లడ్డూలు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండటం మాత్రమే కాకుండా వారం పది రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. వారం రోజుల వరకు స్నాక్స్ చేసే పని లేకుండా హ్యాపీగా తినేయచ్చు. మరి ఈ లడ్డు ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. దీనికోసం మీడియం సైజు క్యారెట్లని మూడింటిని ఇలా సన్నగా ఉండేలాగా తురిమి తీసుకున్నాను. ఈ క్యారెట్ తురుముని కప్పుతో కొలిచినట్లయితే దీంతో రెండు కప్పుల క్యారెట్ తురుము అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన బాదాం, జీడిపప్పులు వేసుకొని దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకొని అవి కూడా బాగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా దోరగా వేగిన తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో ఒకటిన్నర కప్పు వరకు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు కప్పుల క్యారెట్ తురుముకి ఒకటిన్నర కప్పుల ఉప్మా రవ్వ తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. రవ్వ వేసిన తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ రవ్వ కలర్ మారి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఏడెనిమిది నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే రవ్వ అనేది గోల్డెన్ కలర్లోకి మారి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు రవ్వని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మరికొంచెం నెయ్యి వేసుకొని వేడి చేసుకొని ముందుగా తురిమి ఉంచుకున్న క్యారెట్ తురుము వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని క్యారెట్ అనేది పచ్చివాసన పోయి క్యారెట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకుంటే క్యారెట్లో నుంచి వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయి క్యారెట్ తురుము దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఇక్కడ మీ తీపికి తగ్గట్టుగా బెల్లాన్ని కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటే బెల్లం అనేది పూర్తిగా కరుగుతుంది. బెల్లం బాగా కరిగి ఇలా వాటరీగా మారుతుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు ఉడికించినట్లయితే వాటర్ అంతా ఎగిరిపోయి క్యారెట్ తురుము దగ్గరగా వస్తుంది. ఇందులో ఒక అర స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసి బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని వేసి బాగా కలుపుకోవాలి. రవ్వంతా మిక్స్ చేసిన తర్వాత ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న నట్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. నట్స్ కూడా వేసి కలిపి మూత పెట్టి ఇది గోరువెచ్చగా మారే వరకు పక్కనుంచుకోవాలి. గోరువెచ్చగా మారిన తర్వాత చేతులకి నెయ్యి రాసుకొని లడ్డూలుగా చుట్టుకుంటే ఎంతో tasty and healthy carrot ravva laddu అనేది రెడీ అవుతుందండి. ఇది ఒకవేళ బాగా డ్రైగా అయిపోయి లడ్డు చుట్టడానికి రానట్లయితే కొంచెం కాచల్లార్చిన పాలు కానీ నెయ్యి కానీ వేడివేడి నెయ్యి కానీ వేసి చుట్టినట్లయితే లడ్డూలు ఈజీగా వచ్చేస్తాయి. అంతే అండి. లడ్డు రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.